గం గణపతి గం గణపతి బొజ్జ గణపతి, గణములకు అధిపతివి బుజ్జి గణపతి. గం గణపతి గం గణపతి బొజ్జ గణపతి, గణములకు అధిపతివి బుజ్జి గణపతి. శరణమయ శరణమయ శివుని కుమారా, పార్వతమ్మ ఒడిలోన పెరిగినావయ్యా. మొదటి పూజలందుకొనగ వచ్చినావయ్యా, ముల్లోకాలధిపతివి నీవేనయ్యా. గం గణపతి గం గణపతి బొజ్జ గణపతి, గణములకు అధిపతివి బుజ్జి గణపతి. గం గణపతి గం గణపతి బొజ్జ గణపతి, గణములకు అధిపతివి బుజ్జి గణపతి. కాణిపాకమందు నీవు బావిలోన వెలిసావు, మా బాధలు తీర్చేటి దేవుడవయ్యావు, మా బాధలు తీర్చేటి దేవుడవయ్యావు. పంపా నది తీరాన కొలువై ఉన్నా కన్నెమూల గణపతివి నీవేనయ్యా, కన్నెమూల గణపతివి నీవేనయ్యా. గజముఖ గౌరీవర రావేమయ్యా, విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడా. గజముఖ గౌరీవర రావేమయ్యా, విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడా. ఏకదంత గణపయ్య రావేమయ్యా, సిద్ధిబుద్ధి వినాయకుడు నీవేనయ్యా. ఏకదంత గణపయ్య రావేమయ్యా, సిద్ధిబుద్ధి వినాయకుడు నీవేనయ్యా. గం గణపతి గం గణపతి బొజ్జ గణపతి, గణములకు అధిపతివి బుజ్జి గణపతి. గం గణపతి గం గణపతి బొజ్జ గణపతి, గణములకు అధిపతివి బుజ్జి గణపతి. ఏ పూజ చేసినా ఏ నోము నోచినా ముందుగా నిన్నే తలచి కొలచేమయ్యా, ముందుగా నిన్నే తలచి కొలచేమయ్యా. కుడుములు ఉండ్రాళ్ళు పాయసం వడపప్పు నైవేద్యముగా నీకు తెచ్చేమయ్యా, నైవేద్యముగా నీకు తెచ్చేమయ్యా. గనగన గనగంటల్లో ఓ గణనాథ, ఘనమైన హారతులు శ్రీ గణనాథ. గనగన గనగంటల్లో ఓ గణనాథ, ఘనమైన హారతులు శ్రీ గణనాథ. మా పాడి పంటలను చల్లగా చూసే మా సాక్షి గణపతివి నీవేనయ్యా. మా పాడి పంటలను చల్లగా చూసే మా సాక్షి గణపతివి నీవేనయ్యా. గం గణపతి గం గణపతి బొజ్జ గణపతి, గణములకు అధిపతివి బుజ్జి గణపతి. గం గణపతి గం గణపతి బొజ్జ గణపతి, గణములకు అధిపతివి బుజ్జి గణపతి.
ఊరు ఊరు వాడవాడ పందిరిలే వేసినాము, చవితి ఉత్సవాలు నీకు ఘనముగానే చేసినాము, చవితి ఉత్సవాలు నీకు ఘనముగానే చేసినాము. మారేడు నేరేడు బంతితోటి పూజించి మేళతాళాలతోటి భజనలే చేసినాము, మేళతాళాలతోటి భజనలే చేసినాము. సన్నాయి మేళాలు కనక పెట్టెలో కాళ్లకు గజ్జె కట్టి ఆడేమయ్యా, ఊరేగ వచ్చిన విఘ్నేశ్వరుడా అంగరంగ సంబరాలు చేసేమయ్యా. ప్రతి ఏటా చవితి పూజ చేసేమయ్యా, చల్లగా దీవించరా విఘ్నేశ్వరుడా. ప్రతి ఏటా చవితి పూజ చేసేమయ్యా, చల్లగా దీవించరా విఘ్నేశ్వరుడా. స్వామి గం గణపతి గం గణపతి బొజ్జ గణపతి, గణములకు అధిపతివి బుజ్జి గణపతి. గం గణపతి గం గణపతి బొజ్జ గణపతి, గణములకు అధిపతివి బుజ్జి గణపతి.